ఈ తాగుబోతు సంఘమే నీకు ఆ రోజు 2004లో మేమే ఉన్నాం, అంతా మీ తాగుబోతు సంఘమే. 2014 నా మీద ఓడిపోయినావు అనుకో, 2009లో ఓడిపోయినావు, 2014లో ఈ తాగుబోతు సంఘమే నిన్ను గెలిపించింది. కన్నులు ఒట్టబోయిన మేము అందరం సిద్ధ పని చేస్తే నువ్వు 4 రోజులు గెలిచినారు. 2023లో ఇప్పుడు నాతో ఉన్న వాళ్ళు ఎవరు లేరు, వీళ్ళంతా ఆయనకు పనిచేయరు. అంటే నాకు ఇప్పుడు ఈ జానీ యాదవ్ ఒక నలభై వెంకటయ్య గారు తప్ప వీళ్ళంతా నీదాం. ఈ జిల్లాలో ఉన్నా కూడా ఎవరు సరిపోదు, మీ నాయకుని అడిగినప్పుడు. ఈ జిల్లాలో ఉన్నా కూడా ఎవరు సరిపోదు, మీ నాయకుని అడిగినప్పుడు. ఈ తాగుబోతు సంఘమే నీకు ఆ రోజు 2004లో మేమే ఉన్నాం, అంతా మీ తాగుబోతు సంఘమే. 2014 నా మీద ఓడిపోయినావు అనుకో, 2009లో ఓడిపోయినావు, 2014లో ఈ తాగుబోతు సంఘమే నిన్ను గెలిపించింది. కన్నులు ఒట్టబోయిన మేము అందరం సిద్ధ పని చేస్తే నువ్వు 4 రోజులు గెలిచినారు. 2023లో ఇప్పుడు నాతో ఉన్న వాళ్ళు ఎవరు లేరు, వీళ్ళంతా ఆయనకు పనిచేయరు. అంటే నాకు ఇప్పుడు ఈ జానీ యాదవ్ ఒక నలభై వెంకటయ్య గారు తప్ప వీళ్ళంతా నీ చూడు ఎన్ని కొర్రీలు పెడితే ఎన్నిసార్లు కొర్రీలు పెట్టినావు. నాయకుడు ఈయన ఒకసారి తిరిగిన వాడు 10 సార్లు వచ్చిన గోవిందు. నేను పోతే ఆ డేట్ చూసుకోండి, నేను కూడా మళ్ళీ నేనే తెచ్చిన మాసోడు. ఇటువంటి నువ్వు ఏదో చెప్తే నమ్మడానికి ఎవరు లేరు ఈడ. ఇప్పుడు ఏమనుకుంటారంటే నేను చాలా శుద్ధ పూసను, అందరూ అవినీతి పరులే, అందరూ ఇదే, నేను ఒక్కరే శుద్ధపూస. నా గురిగింజ కింద నల్లగా ఉండదు, ఆయన గురిగింజ నల్లగా ఉంటుంది, గురిగింజ కింద ఇంత నల్లగా ఉంటుంది, అది కనబడదు గురిగింజ. పాపం వాళ్ళ కార్యకర్తలను ఏదో రెచ్చగొట్టి మేము కేసులు పెట్టిస్తాం, నువ్వు వాళ్ళని ప్రొవోక్ చేసిన.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.